సార్.
ఈరోజు రాజుపాలెం మండలం రెడ్డిగూడెం సెంటర్ దగ్గర ఇక్కడ A E assistant engineer Vignan Prasad, assistant engineer Vignan Prasad అనే అతన్ని, అలాగే అతని అసోసియేట్ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ ఒకతను షఫీ అనే అతన్ని, వాళ్ళిద్దరిని మన ఆ, రాజుగూడెం రె- రెడ్డిగూడెం సెంటర్ దగ్గర రెడ్ హ్యాండెడ్గా forty five thousand bribe amount లంచం తీసుకుంటుండగా పట్టుకున్నాము. ఏసీబీ ఈ రైడ్లో ఏసీబీ అధికారులను గుంటూరు రేంజ్ వాళ్ళు అందరం పాల్గొన్నాము. మన డీజీ సార్ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రైడ్ చేయడం జరిగింది. అయితే ఇది ఆ, ఈ కంప్లైంట్ అతను అగ్రికల్చరల్ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ కోసం అతను, అతని రిలేటివ్స్, చుట్టాలు అందరూ కలిపి అప్లికేషన్ పెట్టుకుంటే దానికి సంబంధించి లంచంగా నలభై ఐదు వేలు డిమాండ్ చేసి, అది ఈ ఏఈ అలాగే అతని అసోసియేట్ షఫీ అనే అతను డైరెక్ట్గా ఆ కంప్లైంట్ దగ్గర నుంచి నలభై ఐదు వేలు కలెక్ట్ చేసుకున్నట్టుగా ఏసీబీ అధికారులు మేము పట్టుకోవడం జరిగింది. Thank you.